ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చీకట్లో ఏం చేస్తున్నారు అబ్బాయిలు అనుకుంటున్నారా? సో ఏంటంటే విత్తనాలు నాటుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి చిక్కుడు విత్తనాలు, ఈ చిక్కుడు ఇవి మా వామ్ దగ్గర పన్నేటివి అనమాట. విత్తనాలు తీసి పెట్టి వేసిన. ఇవి వచ్చేసి మా బావ ఇచ్చాడు. ఇవి గుమ్మడికాయ, ఈ చిక్కుడుకాయ.
సొరకాయ కదా అది,
సోరకాయ కాదు అది, నేను పొట్లకాయ అడిగిన, లేవు అని పొట్లకాయ.
సో మొత్తానికైతే ఏం సుబ్బు ఇంత రాత్రిపూట నాటుతారు?
రాత్రిపూట ఎందుకు నాటుతున్నా అంటే కోళ్ళు ఉండలే మనకి, ఈ కోళ్ళ టార్చర్ పడలేక
ఏంటి 3 ఇత్తనాలా?
బతకనిలే. ఎన్ని బతుకుతాయి ఈ గుమ్మడికాయలు? ఆడ నాటాలా?
అవి కూడా దీని మీద
ఆడ నాటుతాం అనుకుంటున్నా.
ఏడా
ఆడ నాటండి కట్ట 18 మంది నుంచి కట్టలు కట్ట రెండు పెట్టినాం అనుకో పైకి ఎక్కిపోద్దని. వీళ్ళ ముందర ఏడ బతికితే కాకరకాయలు. ఇది సన్న పొద కాదు, ఇది చిక్కుడుకాయ.
ఏంది 5 ఇత్తనాలు వేసినావు?
ఉన్నీలే మొత్తం ఈ దీనికి పందిరికాయలు ఇచ్చమని. ఎన్ని ఉంటాయో దాంట్లో, నీ కోళ్ళు ఎన్ని జల్లికి వచ్చాయో.
కాకరకాయలు కూడా పోయి ఆ గుంజలకాయ
డడచ్చా డడచ్చా. అసలు ఆ కోతులు ఉండనే ఉండని ఏడలే బీరకాయలు
బీరకాయలని కోతులు అన్నీ ఉన్నాయా?
పిందెలు పిందెలే తినేస్తున్నాయి.
పిందెలు పిందెలే తినేస్తున్నాయా?
అందుకే ఇంకా ఏం చేయాలి ఫ్రెండ్స్, మీరేమో గార్డెన్ వెయ్యండి వెయ్యండి అంటారు, వేచి ఇదే బాధ.
ఏం మళ్ళీ 4 వేసినావు? 3 వచ్చరాదనే.
మూడు కాదు ఎట్ట ఏడాళ్ళు ఇచ్చిదే కదా ఎన్నెన్న మొలకలని అని. ఈడ కొంచెం మెత్తగా ఉంచుడు.
అటప్పుడు ఆడొకటి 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 వేయచ్చు కదా, ఒకదాని మీద ఒకటి రాకుండా చుట్టూరు 4 వచ్చేటట్టుగా. చిక్కుడుకాయ చూడు వేసేయి దాన్ని పక్క అటు పక్కకు పోయి అటు సైడ్ ఎంతే కదా.
చిక్కుడు కూడా నాటలా
ఏంటి కోళ్ళు కొట్లాడుతున్నాయి?
కొట్టుకుంటున్నాయి, తడి తడి తగులుతుంది వాళ్ళకి.
ఇది చూడు ఫ్రెండ్స్, ఇది చూడండి, ఏదో
ఎంగిలి వెళ్ళేసిపోతాను.
సింగిల్గా వచ్చింది. ఏమిది ఇంత వారకుండడం? అవునే
ఏమో అలా భాష నాకేమైనా అర్థమైంది ఏమన్నా, నేనేమన్నా కోడి అనుకున్నావా?
కోడి. ఓ ఉండు ఉండు కొద్ది నిమిషం వీడియో చేసుకుంటున్నాం. వాడు చూడు లోపల నుంచి సౌండ్ పెట్టుకోవాలా వద్దా అని అడుగుతున్నాడు.
బీరకాయ చెట్లు వేసినా కానీ ఫ్రెండ్స్ పూత వస్తున్నాయి, పిందె నిలబడుతున్నాయి, కానీ కోతులు బాగా తట్టుకోలేకుండా. నిన్న ఊడ్చిన ఇదంతా పీసు లేకుండా ఊడ్చిన, మళ్ళా మామూలుగా వచ్చిన. ఏం చేద్దాం, పని చేయనీకే పుట్టినట్టుంది.
పని చేయడానికి పుట్టినట్టుండవా? మామూలే సుబ్బు, కొందరు మనం
వేసిన బా దండిగా సుబ్బు గుమ్మడికాయ విత్తనాలు నా పక్క బా, అక్కడ పక్క గోడ వెనకలు పండియే ఏమేమి
ఇంకేం చచ్చిపోయింది అది, నీళ్ళు ఎక్కువ,
చచ్చిపోయింది.
నీళ్ళు ఎక్కువ.
మొన్న ఉడిచింది ఇంత తడిలో నడితే మొలకొస్తాయా?
అంటే ఈరోజు రాత్రి వాన పడిపోయింది అనుకో, ఆ తడికి బిగించుకొని ఇంకా మొలక వచ్చేస్తుంది. తెల్లారిసరికి మొలక వస్తుంది ఎక్కువ వచ్చే. అంటే మోస వచ్చేది, మొలక రాదు, మోస వచ్చేది.
సో ఏంటంటే ఈడు ఎందుకు నట్టినాడంటే గుమ్మడికాయ ఇట్లా రెండు కట్టలేసి దాన్ని ఎక్కిచ్చే పొట్ట మీద పోతుంది అనమాట. కోతులకు బాగుంటుంది ఎక్కనికి
<laughs> ఎక్కనికి కాదు తిన్నీకి.
తిన్నీకి.
కోతులు రాకుండా ఏదో ఒకటి చేయాలి సుబ్బు.
ఏందో ఫ్రెండ్స్, నాకు కూడా గార్డెన్ వేసుకోవాలని ఉంటుంది కానీ ఏంటంటే కోతులు టార్చర్ పడలేను. బాగా మా ఇంటి నుంచి రహదారి ఇది, అక్కడి నుంచి వచ్చాయి గోడమ్మట పోతాయి, ఆడ ఎగురుతాయి, ఆ చెట్టు మీద పోతాయి, ఆ చెట్టు మీద నుంచి మళ్ళా అటా పోతాయి,
వాళ్ళకాడ నీ చెట్టు గిట్లు ఏం కనపడట్లేదు పాపం.
ఇంకా మళ్ళీ అటు గోడమ్మట వచ్చాయి, కొట్ట మీద పోతాయి, మిద్ది మీద పోతాయి, మళ్ళా మిద్ది మీద నుంచి అట్టే చెట్టు మీదకి ఎగురుతాయి. సో ఏంటంటే ఎటు తిరిగినా కోతులన్నీ మా ఇంటి మీద నుంచి పోయేది. మా ఆయన ఒక కేడలు కొనుక్కొచ్చమంటే కొనుక్కొచ్చుకోలేడు కోతులు కొట్టనీకి. ఏం చేద్దాం
కొనుక్కొచ్చలే సుబ్బు.
అంటాడు కానీ తేడు.
అవును నువ్వు తెచ్చుకోవచ్చు కదా, నా మీద పడేసిపోతే.
నువ్వు ఆపలేదు కదా మొన్న, ఆపేంటే ఆపకుండా వచ్చేవి కదా,
నువ్వే తెచ్చుకోవచ్చు కదా, నా మీద పడేసుకుంటే. ఏందో రాక్షసి వచ్చినట్టు వచ్చింది పెద్ద.
ఆపేంటే ఆపకుండా వచ్చివే ఫ్రెండ్స్. ఆడపోయి కేడుబలు కొనుక్కోవాలి, ఆపు ఆపు అన్న కూడా చూసి చూన్నట్టు వచ్చినాడు కేడుబలకి. అంటే వాళ్ళ కాడ కొనుక్కు సిగ్గు అనిపించింది ఏమన్నా నాకు తెలుసు.
అప్పటికే ఫ్రెండ్స్ వీళ్ళు ఊరికి వెళ్ళి వచ్చిన రోజు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు సంత వీళ్ళ సామాన్లు పెట్టుకొని మళ్ళీ ఆ బగ్గి మీద మళ్ళీ ఆడ ఆపి మళ్ళీ అవి కొంటా అంటే
అవి దారిలోనే ఉన్నాయి కదే, ఊరు బైక్ ఆపితే దిగి తెచ్చుకుంటేది నేను కదే, నువ్వు దిగవు కదా.
అవు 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 నిజంగానే నిజంగానే.
కేడు వాళ్ళు ఉన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే కోతులు తిరగట్లేదు, మా ఇంటి దగ్గర మాత్రం ఎనీ టైం ఉంటాయిలే.
ఇంకంత ఇంత 3 రోజుల నుంచి వీడియోలు తీయలేను. కారణం ఏమైనా చెప్తావా చెప్పవా?
కారణాలు ఏం లేవు, ఏముండే ఏం చెప్పాలి కారణాలు ఏం లేవు, నువ్వు తీసుకోలే అంతే. డైలీ ఇంట్లో వీడియోసే కదా అని తీయలే నేను. మనం ఏం వెరైటీగా ఏం తీయట్లేదు కదా, రోజు ఇంట్లో వీడియోలే కదా అని తీయడం లేదు. రేపు పొయ్యి వర్షం పడుకుంటే పొయ్యి కట్టాలా, ఈ పొయ్యి తీసి ఆడబెట్టాలా, ఆ అంటే గులాబీ చెట్టు తెచ్చి ఈడ నాటినా. సో నిన్నంతా నేను చేసిన పని ఏంటంటే ఫ్రెండ్స్, గార్డెన్ మొత్తం శుభ్రం చేసుకున్నా. ఆ పక్క మెట్ల కింద మొత్తం కోడిది అంతా ఊడ్చేసుకున్నా, కోడి పెంట మొత్తము మెట్ల మీద అదంతా. తర్వాత వచ్చేసి ఇక్కడంతా శుభ్రం చేసిన, బట్టలన్నీ వేసేసుకున్నా, అక్కడల్లా నీట్గా అంతా చేసేసుకున్నా. ఇక్కడంతా కొంచెం మట్టి అంతా తీసిపోయి ఆ మూలకి వేసేసిన. అది నేను చేసే బోకులన్నీ కడిగేసుకున్నా, పైన అంట్లన్నీ బేడు అంటే అవన్నీ సామాన్లు అంతా పైన బేర్ చేసుకున్నా.
వాళ్ళు కబోర్డు చూపెట్టమంటున్నారు.
చూపిద్దాములే పెయింటింగ్ వేసినారా.
అది ఫ్రెండ్స్ మీ సుబ్బు బాధ, ఎందుకంటే సిమెంట్ కొట్టినట్టు చూపించి బాగోదని ఆలోచిస్తుంది.
బాగోదని ఇంకా
తర్వాత చిన్న కోడి పిల్లలు ఏమైనా అంటున్నారు.
చిన్న కోడి పిల్లలు చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. ఇట్నే వర్షానికి మెట్ల కింద దాచిపెట్టినాము, మొత్తం అన్నీ చచ్చిపోయినాయి వర్షానికి తడిసి.
వాన అది మెట్ల కింద కూడా నీళ్ళు నిలవనే ఫ్రెండ్స్, అంత పెద్ద వాన వచ్చింది అది.
ఎట్నా ఒకటి చిన్నగా కొంచెం డబ్బు సంపాదించుకుని ఆ మెట్ల కింద అంతా క్లోజ్ చేసుకుంటే మాకు కూడా కోళ్ళు గుడ్లు పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి. గుళ్ళు పెట్టేయాలి లోపల.
చెప్పడం మర్చిపోయినా, 3 కోళ్ళు ఫ్రెండ్స్ ఇప్పుడు గుడ్లు పెట్టింది, ఇంకొక కోడి పొదిగింది.
ఒక కోడి పొదిగింది.
సో అందులో మనం ఒక కోడి 7 పిల్లలు, ఒక కోడి 7 పిల్లలు కదా లేపింది, ఇంకొక కోడి కూడా 7 పిల్లలు లేపింది అండి. మనకేంది అన్ని 7 పిల్లలు వచ్చినాయి.
నేనే ఫ్రెండ్స్ ఏడ్చుకుంటా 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 ఏడు పిల్లలు వచ్చినాయి.
సో అదేంటంటే ఒక కోడి మాత్రం 7 పిల్లలు కాస్త 4 పిల్లలు చంపేసుకుని 3 పిల్లలను బతికిచ్చేసింది. ఒక కోడి మాత్రం 2 పిల్లలు చంపేసుకుని 5 పిల్లలను బతికిచ్చింది.
ఒకటి మాత్రం 7 పిల్లలు కరెక్ట్గా ఉండే.
ఈ ఒకటి మాత్రం ఇంకా 7 పిల్లలు అలాగే పెట్టుకుంది.
అది ఎందుకంటే 7 పిల్లలు బతికిచ్చింది. దాన్ని మేము కొంచెం పుట్టినప్పుడు కాకుండా అంత ఎత్తయ్యేంత వరకు గంపలన్నీ పెట్టి మేపేసినాం అనమాట. నేను ఊరికి వెళ్ళినప్పుడు మీకు మా ఆయన వీడియోలో చూపించింటాడు గంప కింద కోళ్ళకు బియ్యం వేసేది అది. ఈసారి పిల్లలు
సో ఆమె వచ్చిన తర్వాత నేను ఎత్తలే ఫ్రెండ్స్, ఎందుకంటే పొద్దున సాయంత్రం గింజలు వేసుకోవడం, దానికి కొంచెం నీళ్ళు పెట్టడం, అదే పని చేసిన.
ఈసారి పిల్లలు లేపినప్పుడు ఈసారి అన్ని బెరస పిల్లలు పడతాయి లేండి ఫ్రెండ్స్, అంటే కొంచెం జాతి పిల్లలు పడతాయి. అవి కూడా మనం అట్నే గంప కింద దానిలో అయితే 2 వారాలు పెట్టాలి గంప కింద. 2 వారాలు పెట్టి దానిలో గంప కింద మేపాలి. ఏంటంటే ఇది 7 పిల్లలు లేపింది కదా, 7 పిల్లలు బతికిచ్చింది అనమాట. ఇప్పుడు కొంచెం అంత సైజులో ఉన్నాయి.
అప్పుడే ఉంది, ఇంకొంచెం పెద్దగా కావాలా. ఇప్పుడున్నాయి చూడు, ఇప్పుడున్నాయి చూడు పెద్ద పిల్లలు.
ఏంటంటే ఈ బర్రెల కింద పోయి
ఆమెనైతే ఓకే,
ఇంకా దానిలో ఏరి వచ్చి ఇంకా గుడ్లకు వచ్చాయి.
ఇంకొంచెం ఉన్నీలే. అది ఫ్రెండ్స్ మొత్తానికైతే మా సుబ్బు ఈరోజు కష్టపడి కరివేపాకు చెట్లు
అది ఫ్రెండ్స్ ఈరోజు బెర చెట్లు కూడా వేసేసుకున్నా. వాషింగ్ మిషన్ వాన పడుతుంది వద్దులే అన్నాడు, కానీ నేనే వేసేసిన అనమాట. మొత్తం వేసేసి ఆరబెట్టుకున్న ఆరినాయి గాలికి. ఇంకా రేపు ఏంటంటే అవతల బెడ్రూమ్లో
మా బర్రెలకు ఆ పొగ ఉన్నంతసేపు పర్లేదు ఫ్రెండ్స్, ఆ పొగ అయిపోయినాక డ్యాన్స్ వేస్తుంటాయి. నేనైతే నిద్ర అయినప్పుడు ఎప్పుడు మెలకొచ్చి అప్పుడు వేస్తుంటాను.
మా ఇంట్లో
నేను పడుకునేంతవరకు ఎచ్చ ఫ్రెండ్స్, ఒక్కసారి పడుకున్నాను నాకు మెలక రాదు. ఇంకా తర్వాత సుబ్బుకి ఎప్పుడు మెలకొచ్చి అప్పుడు ఎచ్చా ఉంటుంది. అది నిజమే కదా.
ఏంటంటే పైన పగిలిపోయిన బిందెలు అవన్నీ ఉన్నాయి. దానికి ఏం చేయాలంటే మొత్తం నీట్గా కట్ చేసి దానిలో వేసుకోవాలి. ఆకుకూరలు, మెంతాకు, పాలకూర, కొత్తిమీర అవన్నీ వేసి ఇంకా 2-3 బెండకాయ చెట్లు కూడా వేయాలి దానిలోనే.
సో మనకు తెలిసిన ఒక అక్క ఏం చెప్తే హెల్త్ ముఖ్యం బిగులు అనేది, హెల్త్ బాగా చూసుకోవాలండి ఫ్రెండ్స్. హెల్త్ బాగుందని చెప్పి ఏదంటే తినకూడదంట. సో హెల్త్కి తగ్గట్టుగా అది వేసుకొని తినమని చెప్పింది.
ఓ నిజమే కదా. మళ్ళా
సో మనం ఒకటి తింటున్నామంటే దానివల్ల మనకి నష్టమా లాభమా అని ఒకసారి ఆలోచించి తినమని చెప్పింది అనమాట. సో తొందరలో అలాగే ఫాలో అయిపోదాం ఫ్రెండ్స్.
నేను ఆలోచించు స్వామి,
ఇప్పుడు కూడా మేబీ వీక్లీ వన్సే కదా మనం తింటుంది నాన్ వెజ్, అది కూడా తగ్గించేయాలి చిన్నగా
మరి అంత తగ్గిమంటే తగ్గిలేవులే.
తగ్గించేయాలి, అంతే ఏముంది.
వారానికి
ఏ నువ్వు సినిమాలు చూపించినావా? ఎన్ని సినిమాలు కడగాలే? ఏది ఫస్ట్ ఆగు, హరిహర వీరమల్లు పోదామన్నా వద్దన్నావు, తర్వాత వార్ 2 పోదామన్నా వద్దన్నావు.
ఒకసారి నువ్వు అన్నీ మబ్బులలో పెట్టుకుంటే సినిమా థియేటర్లు ఎవరు వస్తారు?
మొన్న మిరాష్ మొన్న ఇంకా ఫస్ట్ షోలో కాకపోతే ఇంకెప్పుడు పోతారు?
మబ్బులలో నీకు చల్లగాలికి మబ్బులలో వాళ్ళంటే ఎవరు వస్తారు?
ఫస్ట్ షో పోవాలంటే నువ్వు పగులు తీసుకోవాలి.
పగులు పూట పోవాలంటే మిమ్మల్ని తొక్కి పడేస్తారు ఫస్ట్ నుంచి వాళ్ళు తెల్లారుజాము నుంచి.
అబ్బో అంత ఇదేమి హైదరాబాదు తిరుపతి ఏం కాదులే, ఇది ఆలగడ్డ.
అది కాదు,
కానీ
నీకు ఎప్పుడన్నా పోయినావు నువ్వు ఆలగడ్డలో రిలీజ్ సినిమాకి?
ఎన్నిసార్లు పోలే మనం పోయేలాగా అప్పటికే 3 షోలు ఆడని తీసుకుపోయినా నువ్వు రిలీజ్ వాళ్ళుగా తీసుకుపోయింది.
రిలీజ్ సినిమాకి ఎప్పుడన్నా నువ్వు రిలీజ్ సినిమాకి ఎప్పుడన్నా పోయినావా ఆలగడ్డలో? ఏ దానికి తీసిపోయినా? నేను పోయే రాత్రి ఫస్ట్ షోకి నేను దొరికిపోయేది అట్ట కాదు, పొద్దున్న పూటనే ఏదైనా రిలీజ్ మళ్ళీ నువ్వు ఎప్పుడు రిలీజ్ సినిమాకి పోయి తొక్కించుకోలేవు కాబట్టి అంతే ఉంటుంది.
నాకేమంత అవసరం రిలీజ్ తొక్కించుకోవాలని?
కనీసం ఫస్ట్ షోకి పోయినామంటే ఎవరు ఉండరు, నిమ్మలంగా చూసి రావచ్చు.
ఫస్ట్ షోకే ఏంటి పోవాలి, ఒక వారం ఆగిపో.
ఇంకా వారం తర్వాత స్టోరీ ఇక్కడ పేపర్లలో అది కాదు, ఆడ రిలీజ్ అయితే అర్ధ గంటకి రివ్యూలు వచ్చాయి.
ఎవరు చెప్తారు? నువ్వు చూచే వచ్చాయి, నువ్వేంటి చూస్తావు?
ఆ రివ్యూలు వచ్చి ఇంకా సినిమా చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే, అట్టిట్టు చేసే కదా.
నువ్వు చూడకూడదు అవి, నువ్వు సినిమా చూడాలనుకున్నప్పుడు చూడకూడదు. నేనైతే ఏం నాకేం పెద్ద కట్టింగ్ లేవు ఫ్రెండ్స్.
సర్లే సర్లే కానీ రేపు 25వ తేదీ ఓజీ సినిమా అంట పవన్ కళ్యాణ్.
ఓజీ సినిమాకి రాను, ఒక వారం తర్వాత తెచ్చా
వారం తర్వాత టీవీకి వచ్చా చూసుకోయే.
చూసుకుంటా. నాకు కావాల్సింది సినిమా చూడడం అంతే కదా. ఏడ చూసి ఏముంది, ఆడైనా పవన్ కళ్యాణ్, ఏడైనా పవన్ కళ్యాణ్. ఏమంటాడు పెద్ద కనపడి తీసింది, ఏమంటాడు పెద్ద కనపడుతుంది.
ఏమనంటే ఫ్రెండ్స్, ఒక టికెట్కు ఒక లెగ్గిన్ వస్తుంది అంటారు ఫ్రెండ్స్.
టికెట్కి లెగ్గిన్ కాదు. ఇప్పుడు మనకి ఎన్ని ఉన్నాయి చూడు. లోపల బెడ్రూమ్ డోర్ కొనుక్కోవాలా, ఖర్చులు తగ్గించుకుంటే పెట్టుకున్నట్టు దండిగా ఉండయి. బాత్రూమ్కి డోర్ వేసుకోవాలనా, లోపల కరెంట్ బిగేయాలనా, అవన్నీ చేసుకోవద్దు. అంటే వాళ్ళకి చెప్తున్నాం అని కాదులే, నువ్వు అనేదానికి నేను చెప్తున్నా. వాళ్ళు ఏమనుకుంటారు, ఎవరో ఇయ్యాలని చెప్తున్నారు అనుకుంటారు, కానీ అట్లా ఆ ఉద్దేశంతో చెప్పలేదు ఫ్రెండ్స్. మా ఆయనకు నేను చెప్తున్నాను.
కష్టపడుతున్నాం ఫ్రెండ్స్, కష్టపడి చేస్తాం. ఏమంటే టైం పడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్
ఏంటంటే ఈ నెల లాస్ట్ మనకి మొక్కజొన్న అది తెగుతుంది.
అయిపోయా.
ఏంటంటే ఇంకా మొక్కజొన్న నేను మొక్క మాట లేకుండా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొక్కజొన్న తెగితే మా ఆయన మా అత్త వాళ్ళది 4 ఎకరాలు గుత్తకు తీసుకున్నాడు కదా, 90,000 పెట్టి అప్పు కట్టేసేయాలి ఫస్ట్. అప్పు కట్టేసేయాలి. అప్పు కట్టేసి మళ్ళీ చేలకు పెట్టుబడికి పెట్టుకోవాలి. ఏంటంటే ఈ పంటలో ఏం ఉండదులేండి, అప్పులు ఇవి ఇవి కట్టుకోవడానికి సరిపోతుంది. నెక్స్ట్ పంట మాకు ఇంకేమన్నా మిగిలితే అంటే ఇంకా అంతో ఇంత అప్పులు ఉంటే అవి కట్టేసుకొని ఇంకంతా శుద్ధం చేసేసుకుంటాం అనమాట, ఏ అప్పులు లేకుండా.
ఎండాకాలం బాగా. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, బాయ్ బాయ్. నేనైతే ఓజీ సినిమాకి కూడా నన్ను పంపేదంట, ఫిక్స్ అయిపోయండి.
నువ్వు ఒకటి పోతే ఏం పో రిలీజ్కి,
నన్ను ఒక్కనే ఏ పెళ్ళి అయినప్పటి నుంచి ఒక్క రోజు నేను ఒక్కను ఏ రోజైనా సినిమా చూసినానే.
ఇంక పోలేకుంటే గమ్ముగుండు. ఇంకా నువ్వు నైట్ పూట రమ్మంటే ఈ వాతావరణానికి నైట్ పూట మేము రాము అసలు.
పెళ్ళై 9 ఏళ్ళు అవుతుంది కదా, పెళ్ళై 9 ఏళ్ళు అవుతుంది. ఏ పొద్దన్నా
అందరికి జలుబులు చేసి ఊరికి గోడాడ బదులు గమ్ముగుంటుంది. మళ్ళీ అదే పగుళ్ళు పోతే మేము కూడా ప్రశాంతంగా చూస్తాము, ఎండకి బాగా ప్రశాంతంగా చూస్తాము. బయట కూల్ డ్రింక్స్ తాగుతాము, అవి ఇవి తింటాము.
ఎండనా బో బా
నువ్వు మబ్బులు తీసుకుపోతే సినిమా చూసిందిలే ఏమిలే నిద్రపోయేది
ఎవరు నువ్వున్నా?
పిల్లుల్లో. అదే పగుళ్ళు తీసుకుపోతే వాళ్ళు
వాడు నందు, ఒక్క నందుగాడు తప్ప ఎవరు నిద్రపోతారే?
దాముగా నిద్రపోడా.
దాముగాడు నిద్రపోతాడు.
ఆహా
దాముగాడు సినిమా చూడకుండా నిద్రపోతాడు. అక్కడ తిరిగి అక్కడ అదే ఇక్కడ తిరుగు, దాముగాడు నిద్రపోతాడా?
నేనంటే నవ్వుతా.
ఇది మొత్తం అబద్ధం ఫ్రెండ్స్. దాముగాడు పొరపాటు కూడా నిద్రపోడు.